విజయ్ దేవరకొండ నిన్న రెట్రో మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో పహల్గామ్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ గురించి మాట్లాడారు. యాక్చువల్గా విజయ్ దేవరకొండ ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడినా అది సంచలనం అవుతుంది. ఏదైనా ఓపెన్ హార్ట్గా మాట్లాడేస్తాడు. నిన్న మాట్లాడిన స్పీచ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా సింపుల్గా చెప్పాడు. అవును, కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళకి పాకిస్తాన్ నుంచి ఆ ఉగ్రవాదులు ఎవరైతే వచ్చారో ఆ పనికిమాలోళ్ళకి ఎడ్యుకేషన్ ఉంటే కనుక, ప్రాపర్ ఎడ్యుకేషన్ ఉంటే కనుక ఈ విధంగా మాటరు. ఎందుకంటే బ్రెయిన్ వాష్ చేసిన ఒక ఎడ్యుకేషన్ ఉన్న పర్సన్కి బ్రెయిన్ వాష్ చేయాలంటే అంత ఈజీ కాదు. వాళ్ళు అన్నీ ఆలోచిస్తారు. పక్కనోడు ఏదన్నా చెప్పేస్తే దానికి లొంగిపోయి అంత ఇదిగా ఉండరు. విజయ్ దేవరకొండ చెప్పినట్టు పాకిస్తాన్ మీదకి ఇండియా యుద్ధానికి వెళ్ళాల్సిన అవసరమే లేదు అసలు. ఏదో ఒక రోజు ఆ పాకిస్తాన్ ప్రజలే వాళ్ళని చీకొడతారు. ఆ దేశ రాజకీయ నాయకుల్ని, ఆ దేశ ఆర్మీని వాళ్ళనే తరిమి తరిమి కొడతారు. పాకిస్తాన్ ప్రజలే పాకిస్తాన్ వాళ్ళని తరిమి తరిమి కొడతారు ఏదో ఒక రోజు, అది ఖచ్చితం. నిజంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తినడానికి తిండి లేదు, నీళ్లు లేవు, కరెంటు లేవు, ఆయన అన్నట్టు లేవా ఏమి? ఈ పనికి మాలోళ్ళకి మాత్రం ఈ టెర్రరిస్ట్ అటాక్లు కావాలి. ఆ ఉగ్రవాద సంస్థలకు మాత్రం అన్నీ అందజేస్తారు వీళ్ళు వెనకాలండి. పాకిస్తాన్ మిలిటరీ బయటకు వచ్చి మాకేం సంబంధం లేదు, మేము శుద్ధపోసలం అని మాట్లాడతారు. ఏదో ఒక రోజు పాకిస్తాన్ ప్రజలే ఆ దేశ ఆర్మీని పరిగెట్టించి పరిగెట్టించి కొడతారు.
పాకిస్తాన్ వాళ్ళకే విరక్తి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు.
ఈవెన్ కాశ్మీర్లో ఖుషీ సినిమా షూటింగ్ జరిగినప్పుడు కూడా దేవరకొండ ఆ విషయం గురించి కూడా మాట్లాడాడు. అక్కడ ఉన్నటువంటి ఆ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా బాగా చూసుకున్నారు, నాకు చాలా మెమొరీస్ ఉన్నాయి అని చెప్పి. కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజల జీవనాధారమే ఈ టూరిజం మీద ఆధారపడి ఉంది చాలా వరకు. అందులో మళ్ళీ ఈ టూరిజం కొన్ని రోజులు క్లోజ్ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కొన్ని రోజులు అక్కడ పని ఏమి ఉండదు వాళ్ళకి, అప్పుడు చాలా ఇబ్బంది పడతారు. మళ్ళీ ఆ టూరిజం ఉన్న సందర్భంలో వాళ్ళు ఎంతో కొంత జీవనోపాధి పొందుతారు, వాటితోనే బతుకుతారు. ఈ పనికి మాలోళ్ళు వచ్చి, ఈ టెర్రరిస్టులు వచ్చి దాడులు చేసి వెళ్ళిపోవటం వల్ల వాళ్ళకి తినడానికి తిండి ఉండదు. ఎందుకంటే టూరిజం తగ్గిపోతుంది, వచ్చి దాడులు చేసి వెళ్ళిపోతారు. దానివల్ల టూరిస్టులు రావటం మానేస్తారు. దానివల్ల కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలకి ఉపాధి లేకుండా పోయి వాళ్ళు అక్కడికి ఇక్కడికి పోవాల్సి వస్తుంది. ఏదో ఒక సందర్భంలో అటాక్ జరుగుతుంది, వాళ్ళకి జీవనోపాధి వచ్చే సందర్భంలో నోటికారు కూడి లాగేస్తున్నారు. వాళ్ళు చేసే పనుల వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా, సమాజానికి ఏమన్నా ఉపయోగం ఉందా అంటే ఏమీ లేదు. ఎప్పుడో పురాతన కాలంలో ఏదో యుద్ధాలు జరిగి చంపేసుకున్నారు, ఇవన్నీ చేసుకున్నారు అని చెప్పి వినేవాళ్ళం. ఇప్పుడు అటువంటి వాతావరణం ఏమీ లేదు. ఒకరికొకరు పీస్ఫుల్గా బతకొచ్చు. ఒక రూల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్లో బ్రతుకుతున్న ప్రతి కంట్రీ ఎవరిని ఎవరు తక్కువ చేసుకుని చూడట్లేదు ఇక్కడ.
మంచి వాతావరణం ఉంది. అయినా కానీ ఇటువంటి మూర్ఖులు మాత్రం ఇటువంటి దాడులు చేయటం మానరు. దీని గురించి ప్రాపర్గా దీని గురించే విజయ్ విజయ్ దేవరకొండ గారు ఆయన స్పీచ్లో మాట్లాడారు. ఎందుకు ఆయన మాట్లాడిన దాని గురించి నేను చెప్తున్నానంటే, ఈ అటాక్ జరిగిన తర్వాత బయటకు వచ్చి సెలబ్రిటీ అనేవాళ్ళు ఓపెన్గా బయటకు వచ్చి ఇంత ప్రాపర్గా ఎవరో మాట్లాడలేదు. ట్వీట్లు అంటే చేశారు, వాళ్ళకి సానుభూతి వ్యక్తం చేశారు, ట్వీట్లు అంటే చేశారు. కంపల్సరీ సెలబ్రిటీ అనేవాళ్ళు ఇటువంటి ఇష్యూలు ఏమన్నా జరిగినప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలి. సోషల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళ మీద ఉంటుంది.